మనకి గోదాదేవి కళ్యాణం అనేటటువంటిది చేస్తాము కదా భోగి రోజున. అది ఎక్కడ అని అంటే రంగనాథుడికి చేరువైంది కదా, కాబట్టి రంగనాథుడికి గోదాదేవికి కళ్యాణం చేస్తాము. అది మన ఇంట్లోనో దేవాలయాల్లోనో ఎవరొకళ్ళ ఇంట్లో చేస్తుంటే చూడటము అమితమైనటువంటి ఫలితం వస్తుంది. సరే, ఈ గోదాదేవి ఎవరు అని అంటే, గోదాదేవి ఎవరు అంటే భట్టనాథుడు కుమార్తె. ఈ భట్టనాథుడు ఎవరయ్యా అని అంటే విష్ణుమూర్తి భూవరాహ రూపము పరిసమాప్తి చేసుకున్నప్పుడు భూదేవి వరాహస్వామి మళ్ళా తిరిగి విష్ణుమూర్తి భూదేవి ఏ రకంగా వచ్చారయ్యా అంటే, విష్ణుమూర్తి ఏమో అక్కడ విల్లిపుత్తూరులో వటపత్ర సాయి రూపంలో రావటం జరిగింది. అదేవిధంగా అమ్మవారు ఈ లక్ష్మీదేవి ఎలా వచ్చిందయ్యా అని అంటే, ఈ భట్టనాథుడు అనేటటువంటి ఆయనకి అయోనిజగా తులసి వనంలో దొరకటం జరిగింది. వీరికి ఈ భట్టనాథుడు ఎవరయ్యా అంటే గరుత్మంతుడే. ఎవరండి మరి విష్ణువు వచ్చాడు, మరి అమ్మవారు వచ్చింది, ఆయన వాహనం రావాలి కదా, అందుకని ఈ భట్టనాథుడు గరుత్మంతుడే భట్టనాథుడు. ఈ భట్టనాథుడు అమితమైనటువంటి విష్ణువు భక్తుడు అనమాట. అంటే విష్ణువునే చిత్తమునందు కలవాడు. అందుకు గాను అక్కడ ఉన్నటువంటి వారందరూ ఏమన్నారట, నాయనా నువ్వు భట్టనాథుడివి కాదు విష్ణు చిత్తుడివి అని అంటం జరిగిందిట. అంటే గరుత్మంతుడు భట్టనాథుడు, తర్వాత ఆయనకు అందరూ చెప్పినటువంటిది ఏమిటంటే విష్ణు చిత్తుడు అని. తర్వాత ఈయన ఆళ్వార్లు ఉన్నారు కదా, పన్నెండు మంది ఆళ్వార్లు. అందులో ఈయన ఏమంటారంటే పెరియాళ్వార్ అంటారు. పెరి అంటే పెద్ద అని అర్థం. ఈయన పెరియాళ్వార్ అంటే పెద్ద ఆళ్వార్. ఆ ఆళ్వార్లు అంటే మనకి తెలుసు, వైష్ణవులకి యొక్క వైష్ణవులకి ఇచ్చినటువంటి ప్రబంధాలన్నింటినీ కూడా రచించినటువంటి వారు వైష్ణవ భక్తులు అని చెప్పి చెప్పవచ్చు. అదే నాయనార్లు అయితే శివభక్తులు, విష్ణు భక్తులు వారు ఆళ్వార్లు, శివభక్తులు నాయనార్లు. అరే ఈ villiputtur అనేటటువంటి పేరు ఎందుకు వచ్చిందంటే, మొట్టమొదటి దాని పేరు villiputtur కాదండి, పుత్తూరు మాత్రమే. ఆ తర్వాత villiputtur అనేటటువంటి పేరు ఎందుకు వచ్చిందంటే, కండు విల్లు అనేటటువంటి వారిద్దరూ కూడాను సోదరులు, అన్నదమ్ములు. వారిద్దరూ కూడాను ఏం చేస్తుంటారంటే అడవిలోకి వెళ్ళి వేటాడుతూ ఆ విధంగా జీవనాన్ని సాగిస్తూ ఉన్నారు. సాగిస్తూ ఉన్న తరుణంలో ఒకరోజు అక్కడికి పెద్ద పులి వచ్చిందిట. పెద్ద పులి వచ్చినప్పుడు అమ్మో ఇద్దరు చెరొక పక్కకి వెళ్ళిపోయారట భయంతో. వెళ్ళిపోయినప్పుడు ఈ విల్లుకి కండు కనిపించలేదట. కండు కండు అని పిలుస్తున్నట. పిలుస్తున్నప్పుడు అప్పుడు విష్ణుమూర్తి అశరీరవాణిగా అంటే ఆకాశంలో నుంచి మాటలు వినపడ్డాయట. విష్ణుమూర్తి ఎవరికి? ఈ కండు విల్లుకి కనిపించి, నీ నీ సోదరుడైనటువంటి కండు కనపడట్లేదు కదా, నీ ఏంటి నువ్వు అంత ఆర్తనాదాలు చేస్తున్నావు అంటే, మా తమ్ముడు కనిపించట్లేదు, కండు అనేటటువంటి వాడు నా సోదరుడు కనిపించట్లేదు, అందుకని నేను ఈ విధంగా వాడి కోసం వెతుకుతున్నాను అని అంటే, అట్లాగా అయితే కనుక నువ్వు అటువైపు వెళ్ళు, మీ సోదరుడు కనపడతాడు అని చెప్పి చెప్తారన్నమాట. చెప్తే మరి అటువైపు వెళ్తాను బాగానే ఉంది, అక్కడ పులి ఉన్నది, నాకు భయంగా ఉంది ఆ పులిని చూస్తే అని చెప్పి చెప్పాడట ఈ విల్లు అనేటటువంటి వాడు. చెప్తే సరే ఒక పని చెయ్యి, అక్కడ పులి ఎక్కడుంది అంటే అక్కడ ఒక గుహ ఉంది, ఆ గుహలో దానికి చంపేసేయి అంటే, మరి చంపేస్తాను బాగానే ఉంది, మా తమ్ముడిని అప్పుడు నేను రక్షించుకుంటాను అని చెప్పి చెప్తాడట. అప్పుడు ఆయన ఏం చెప్తాడట, విష్ణుమూర్తి నువ్వు ఇక్కడ ఆ పులిని చంపేసేయి, చంపేసేస్తే అప్పుడు నాకు దేవాలయాన్ని ఎక్కడుందో నీకు చెప్పాను కదా, అందుకు కానీ ఇక్కడ నాకు దేవాలయం కట్టు అని చెప్పి చెప్తాడట. చెప్తే అదేవిధంగా సరే అన్నట్ట. అయ్యో ఆయన అడిగాడు, నేను సరే అన్నాను, బాగానే ఉంది, మాకేముంది, మేమేం మామూలుగా వేటాడుకునే వాళ్ళము, నా దగ్గర ఏమన్నా ధనం ఉందా ఏమన్నానా నాయన, నువ్వు అడిగావు నేను కడతానన్నాను గుడి, నేనట్టా గుడి కడతాను, నా దగ్గర ఏమీ ధనం లేదు, ఏ రోజుకు ఆ రోజు వేటాడుకోవటం జీవనం సాగించడం ఈ విధంగా చేస్తున్నాం కదా మేము అని చెప్పి చెప్పాడట. నువ్వు ఒక పని చెయ్యి, అక్కడ ఒక గుహ ఉందని చెప్పాను కదా, ఆ గుహలో పులి ఉందన్నాను కదా, ఆ పులిని చంపేసేయి. చంపేశావంటే ఆ పులి కింద ఏముందయ్యా అని అంటే గనక ధనం ఉంది, దాని కింద ఆ నిధి ఉంది, ఆ నిధి పెట్టి అక్కడ నాకు దేవాలయం కట్టు అని చెప్పి చెప్పాట. సరే అని చెప్పి ఇవి ఏం చేశాట, విల్లు అనేటటువంటి వాడు వెళ్ళి అక్కడ చూస్తే గుహ ఉన్నదట. ఆ గుహలో పెద్ద పులి ఉన్నదట. ఆ పులిని చంపేశాట. చంపేసిన తర్వాత దాని కింద తవ్వితే నీకు నిధి వస్తుందని చెప్పాడు కదా స్వామి, అట్లాగే తవ్వాట. తవ్వితే అప్పుడు దాని కింద నిధి ఉంది నిజంగానే అని చెప్పి స్వామివారు నాకు ఇట్లా ఈ విధంగా ఆజ్ఞ ఇచ్చారు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఆ వటపత్ర సాయి దేవాలయం అంతా కూడా నిర్మించడం జరిగిందిట. అందుకని మొట్టమొదట పుత్తూరు అనేటటువంటి పేరుతో ఉండేటటువంటిది villiputtur అనేటటువంటి పేరు రావటానికి కారణం అది. ఎందుకంటే ఈ విల్లు కండు అనేటటువంటి వారిద్దరు సోదరులు ఉన్నారు కదా, ఈ కండు కోసం వెతుకుతూ ఉండంగా స్వామివారి యొక్క ఆజ్ఞతో ఈ విల్లు కట్టాడు కదా, అందుకని అప్పటి నుంచి కూడాను దానికి villiputtur అనేటటువంటి పేరు రావటం జరిగింది. స్వస్తి.